సాహిత్యాభిమానులకి స్వాగతం. జీవనలీల కాకాసాహెబ్ కాలేల్కర్ గారి రచనకు పురాణం సుబ్రహ్మణ్యశర్మ గారి అనువాదం నుండి సఖీ మార్కండి. జీవనలీల గురించి మొదటి భాగంలో పరిచయం చేసుకున్నాం. కాకాసాహెబ్ వారి జీవన యాత్రలో దర్శించిన వివిధ జల వనరుల గురించి రాసిన వ్యాస సంపుటి ఇది. ఇందులో ఈరోజు మొదటిది మార్కండేయ నది గురించి. మార్కండేయ నది కర్ణాటక రాష్ట్రంలో బెల్గాం జిల్లాలోని బైలూరులో ఉద్భవించింది. కాకాసాహెబ్ బాల్యం బేల్గుంది గ్రామంలో గడిచింది. ఈ గ్రామం మార్కండేయ నదీ తీరానే ఉంది. నదిని సాధారణంగా తల్లితో పోలుస్తాం, కానీ ఈ వ్యాసంలో కాకాసాహెబ్ మార్కండేయ నదిని స్నేహితురాలతో పోల్చారు. చిన్ననాటి స్నేహాల్ని ఎప్పటికీ మరవలేం కదా. మరి వినండి. సఖీ మార్కండి. నది అయినంత మాత్రాన ప్రతి నది తల్లి కాదు. మార్కండి నా చిన్ననాటి సఖి. నా సోదరిగా మన్నించడానికి కూడా వీలులేనంత చిన్న నది మార్కండి. మా బేల్గుంది ఊళ్ళో పొలం వైపు మధ్యాహ్న వేళ వెళ్ళి మేడి చెట్టు నీడను కనుక కూర్చుంటే మార్కండిపై నుంచి వీచే మందపవనం నన్ను తప్పక వచ్చి పలుకరిస్తుంది. మార్కండి గట్టును కూర్చుని అనేకసార్లు ఆ గాలికి అలలుగా కదిలే పచ్చిక పీళ్లను చూస్తూ గంటలకు గంటలు కాలక్షేపం చేసేవాడిని. మార్కండి ఒడ్డున చెప్పుకోదగ్గ గొప్ప విశేషం ఏమీ లేదు. మంచి పూలు కానీ, రంగురంగుల సీతాకోక చిలుకలు కానీ, చూడ్డానికి చక్కని రాళ్లు కానీ అక్కడ లేవు. కలకలా రవళిలో మనస్సును విచలితం చేయటానికి చిన్నవి పెద్దవి జలపాతాలు అక్కడ ఏమి ఉన్నాయి? అక్కడ ఉన్నది కేవలం ప్రగాఢమైన శాంతి.
మార్కండి వైద్యనాథ పర్వతంలో నుంచి వస్తున్నదని పశువుల కాపర్లు అంటారు. మా తాలూకా పటం చేతికి చిక్కినా దాని పుట్టుపూర్వోత్తరాలు వెతకాలని నాకెప్పుడూ అనిపించలేదు. అలా వెతికిన మరుక్షణమే మార్కండి నా సఖి కావటం మానేసి నది అయిపోతుంది. ఆ నీటిలో కాళ్ళు ముంచి కూర్చోవడం అంటే నాకు చాలా సరదా. అలా పాదాలు నీళ్లలో పెట్టగానే కలకలమనే శబ్దం ప్రారంభమవుతుంది. ఇలా మేమిద్దరం చిన్నప్పుడు ఎన్నెన్నో కబుర్లు చెప్పుకుంటూ ఉండేవాళ్ళం. కేవలం పరస్పర స్నేహభావం వల్లనే మాకు కావలసిన ఆనందం లభించేది. మార్కండి ఏమి చెప్పినా వినటానికి నాకేమీ అభ్యంతరం ఉండేది కాదు. నేనేమి చెబుతున్నానో తెలుసుకోవాలనే తాపత్రయంతో అది ఆగేది కాదు. కబుర్లు చెప్పుకోవటం మాకు చాలు. అన్నా చెల్లెళ్ళు చాలా కాలానికి కలిస్తే అనేక ప్రశ్నలు వేస్తారు, చాలా సంగతులు మాట్లాడుకుంటారు. అవేవి జిజ్ఞాసతో కూడినవి కావు. ఆ ప్రశ్నలు సమాధానాలు ఆపేక్షను వ్యక్తం చేస్తాయి. ఒక చెంపను ప్రేమ వెల్లివిరుస్తుంటే ప్రశ్న ఏమిటి, సమాధానం ఏమిటి అంటూ ఎవళ్ళు గోళ్లు గిల్లుకుంటూ కూర్చోరు. అసలు మనసుకి అంత కుదురు ఎక్కడ ఉంటుంది? ఒడ్డు వెంబడి నేను పాడుకుంటూ తిరుగుతూ ఉంటే మార్కండి నా గానాన్ని ఆలకిస్తూ ప్రవహించేది. మార్కండేయ ఉపాఖ్యానాన్ని పాడుతూ శివభక్తి చేత యమధర్మరాజును తరిమిన గాథను తలుచుకుంటే నాకెంతో ఆనందం కలిగేది. సంతానం కోసం తపస్సు చేసి మృకండ ఋషి మహాదేవుని ప్రసన్నం చేసుకోగా ఆయన ఒక అవాంతరం కల్పించి మరీ వరం ఇచ్చాడు.
సాధుసుందర సాహణా సుతతయా సోలాచ వర్షమితి జోకామూఢ కురూపితో శతవరీ వర్ష అసేస్వస్థితి యాదోహీత జసా మనాంతరుచలా తోమ్యాంతు తౌందీథలా.
బుద్ధిమంతుడు సాధుచరితుడు అయి పదహారు సంవత్సరాలు మాత్రమే జీవించే కొడుకు కావాలా, లేక నూరు సంవత్సరాలు ఎలా పుట్టాడో అలానే ఉండే మూఢుడు కురూపి అయిన కుర్రవాడు కావాలా? ఈ రెండు వరాల్లో నీకేది ఇష్టమో అదే కోరుకో, ఇస్తాను. ఏ వరం కోరుదామని ఋషి ధర్మపత్నిని అడిగాడు. పదహారు సంవత్సరాల ఆయుర్దాయం కలవాడైనా సుగుణవంతుడే వంశాన్ని ఉద్ధరిస్తాడు అని ఇద్దరూ అనుకుని ఆ ప్రకారం వరం కోరారు. క్రమంగా మార్కండేయులు పెద్దవాడవుతున్న కొద్దీ తల్లిదండ్రుల వదనాలు విషాదభరితం కాసాగాయి. చివరకు పదహారు సంవత్సరాలు పూర్తయ్యాయి.
మార్కండేయులు పూజకు కూర్చున్నాడు. యముడు తన వాహనమెక్కి వచ్చాడు. శివపూజలో తాదాత్మ్యం చెందిన భక్తుని ప్రాణాలు తీసే శక్తి యమునికి ఉన్నదా? కొంచెంసేపు తటపటాయించి చివరకు పాసం విసిరాడు. తక్షణం శివలింగంలో నుంచి త్రిశూలధారి ప్రత్యక్షమయ్యాడు. యముడు తన దురాగతానికి ఫలితంగా చాలా చివాట్లు తిన్నాడు. మృత్యుంజయుడైన మహాదేవుని దర్శనం కలిగాక మార్కండేయునికి మృత్యుభయం కలుగుతుందా? అతను చిరంజీవి. తరువాత కాలేజీలో చదువుకునే రోజుల్లో మాకు పరీక్షలయ్యాక భాయిదూజ్ పండుగ జరిపేవారు. కోతల రోజుల్లో రెండేసి రోజులు పొలాల్లో గడిపేవాళ్లం. అప్పుడు మార్కండి నాకు చిలగడదుంపలు తినిపించి అమృతం లాంటి నీళ్లు త్రాగించింది. నేను ఈ పని చూసుకోవటం కోసం అక్కడకు వెళ్ళినప్పుడు రాత్రిళ్ళు చలివేసినా వణుకు పుట్టలేదు. అద్దంలా మెరుస్తూ ప్రవహించే తన నీళ్లలో మార్కండి నాకు మృగశిరా నక్షత్రాన్ని చూపించింది. ఇప్పటికీ నేను మా ఊరు వెళ్తే మార్కండిని చూడకుండా రాను. మునుపట్ల మార్కండి నాతో సయ్యాటలాడదు. కొద్దిగా నవ్వినట్టే నవ్వి మళ్ళీ మౌనం వహిస్తుంది. ఆమె సుకుమార వదనంలో మునుపటి లావణ్యం లేదు. కానీ ఇప్పుడు ఆమెతోటి స్నేహం స్నిగ్ధ గంభీరంగా ఉన్నది. ఆగస్టు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది.
ఇది జీవన లీలలో మార్కండేయ నది, సఖీ మార్కండిగా. మరొక భాగంలో మరొక నది గురించి చూద్దాం. అంతవరకు సెలవు.